హలో అండి, welcome to my channel Gopi Harsha. Ugadi రోజున సాయంత్రం పూట మేము గుడికి వెళ్ళాము. అది కూడా ఆంజనేయ స్వామి టెంపుల్కి అనమాట. ఈ గుడి వచ్చేసి కర్ణాటకలోని సంకేశ్వర్కి దగ్గర ఉన్నదనమాట. సంకేశ్వర్ నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్ వెళ్తే గుడి వస్తుంది అనమాట. ఈ గుడి ఉన్న ఊరి పేరు తోరణహల్లి అన్నమాట. ఇగో ఇవి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఒక చిన్న కోట లాగా అనిపించింది అనమాట బయట నుంచి చూస్తే. విగ్రహాలు అన్నీ లోపల కొంచెం దూరం నడవాలన్నమాట. ఇది ఎంత చీకటి అయిపోయింది, నైట్ అయిపోయింది కదా, నైట్ వెళ్ళాము మేము, అందుకని చీకటిగా ఉంది. కొంచెం దూరం నడిస్తే లోపలికి మెట్లు ఉంటాయి కొన్ని, అవి దిగేసామనుకోండి ఇంకా డైరెక్ట్ గుడి అనమాట. గుడి లోపల అయితే గంటలు, మేము వెళ్ళేసరికి గంటలు మారు మోగుతున్నాయి, అంటే హారతి ఇచ్చే టైం అనమాట. బయట విగ్రహాలకి హారతి ఇద్దామని పూజారి బయటకు వచ్చేసరికి వీళ్ళందరూ ఇట్లాగా పడుకొని దండం పెడుతున్నారనమాట. అంటే ఈ గుడిలో ఒక నమ్మకం ఉందన్నమాట. అట్లా పడుకున్న తర్వాత పూజారి వాళ్ళ మీద నుంచి దాటి వెళ్తే మంచి జరుగుతుందని వీళ్ళ నమ్మకం అనమాట. అందుకని ఇట్లా అందరూ పడుకొని పోయారనమాట. దానికోసం వెయిట్ చేస్తున్నారనమాట, ఎప్పుడు వస్తాడా ఎప్పుడు దాటుతాడా అని. ఒకళ్ళ వెంట ఒకళ్ళు అట్లా పడిపోతూ ఉన్నారనమాట. చూశారు కదా, పూజారి హారతిద్దామని లోపలికి వెళ్ళాడనమాట. వీళ్ళు ఇంకా లేవలేదంటే వీళ్ళ మీద నుంచి ఇంకా దాటలేదని వీళ్ళంతే ఉండిపోయారనమాట. పూజారి వచ్చి దాటేశాడు, అందుకే చినుకులు వేస్తున్నారనమాట వాళ్ళందరూ. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఆచారం అనమాట. అట్లా తీస్తే తలపైన కొట్టి కింద కొడుతున్నారనమాట కర్రతో. అట్లా తీస్తే దిష్టి పోయిద్దని వీళ్ళ నమ్మకం అనమాట. ఇది గుడి చుట్టూ అనమాట, ఎర్ర రాయితో ఉందన్నమాట, పాలిస్ రాయితో. ఇట్లా గుడిని చుట్టూ ప్రదక్షిణ చేసేసామన్నమాట. ఇది గుడి పైన గోపురం అనమాట. లైటింగ్ పెట్టారు గోపురం చివర. చూడటానికైతే గుడి బాగుంది, కొంచెం స్పార్క్లింగ్గా ఉందన్నమాట.
ఈ గుడి బయట ఇట్లా డెకరేషన్ లాగా చేశారనమాట. కొంచెం స్పార్క్లింగ్ ఉండేలాగా చేశారనమాట. అంటే లైట్ పడితే వెలుతురు రిఫ్లెక్షన్ లాగా వచ్చేలాగా చేశారనమాట. గుడి పైన అనమాట ఇది. చూసారా, స్తంభాలకి అన్నిటికీ ఇట్లా పెట్టేశారనమాట. గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారనమాట దేవుడి దగ్గర, ద్వారం దగ్గర, ఈ స్తంభాల దగ్గర. ఇది పక్కన సైడ్ గోడలాగా ఉంటాయి కదా, వాటికి ఇట్లా స్పార్క్లింగ్తో వచ్చిన నెమలలు, ఫ్లవర్స్ అని పెట్టేశారనమాట. ఇట్లాగా మొత్తం చూసారా, నెమలలు కింద ఫ్లవర్స్ నెమలలు వచ్చేటట్లు పెట్టారనమాట. చూడటానికైతే గుడి కొంచెం అద్దం టైప్ ఉందన్నమాట, మెరుస్తూ ఉన్నట్టు, ఆ స్పార్క్లింగ్తో వచ్చినట్టుంది. లాస్ట్లో ఇంకా ఫొటోస్ దిగాయి అనమాట. అంటే మేము కొంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారనమాట ఇక్కడ, అందరం కలిసి వచ్చామన్నమాట గుడికి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe to my channel. Thanks for watching.